హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అమృత్సర్ అయితే రావడం జరిగింది. అక్కడ గోల్డెన్ టెంపుల్కి మనం గురుదేవ్ సింగ్ గురువాయ అనుకుంటూ గోల్డెన్ టెంపుల్కి లోపలికైతే మనం వెళ్తాం జరుగుతుంది. లోపల గురువాయ గురువాయ అంటూ ఆ గురువాయని మనం దర్శించుకోవడం జరిగింది ఈరోజు. ఇది అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ అన్నది ఈ నార్త్ ఇండియాలో అతి ఫేమస్ అయిన గోల్డెన్ టెంపుల్. ఇది చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. మనం దర్శనానికి అయితే లైన్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారో, చాలా రద్దీగా అయితే ఉంది.